ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan గారు రాణిస్తున్న విషయం తెలిసిందే. మరో 3 శాఖలు ఆయన పరిధిలో ఉన్నాయి. పంచాయతీరాజ్ బాధ్యతలు చేపట్టిన తర్వాత pawan kalyan గారు అద్భుతమైన పరిపాలనతో దూసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా మహాత్మా గాంధీజీ గ్రామ స్వరాజ్యాన్ని నెరవేర్చే దిశగా తొలి అడుగులు వేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధాని నరేంద్ర మోడీ నేతృత్వంలో ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ప్రభుత్వం పంచాయతీలకు అధికారాన్ని కల్పించేందుకు అవసరమైన అన్ని చర్యలు తీసుకుంటున్నానని pawan kalyan గారు ట్విట్టర్ వేదికగా పేర్కొన్న విషయం మనకందరికీ తెలిసిందే. స్వాతంత్ర దినోత్సవం, రిపబ్లిక్ డే కార్యక్రమాలను ఘనంగా నిర్వహించేందుకు పంచాయతీలకు గతంలో కొంత ఆర్థిక ఇబ్బందులుండేవి. దీనిపై దృష్టి సారించిన కూటమి ప్రభుత్వం పంచాయతీలకు స్వాతంత్ర దినోత్సవ, గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇచ్చే బడ్జెట్ను పెంచుతూ ఇటీవల పంచాయతీరాజ్ శాఖ మంత్రి pawan kalyan గారు నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా ఈ వ్యాఖ్యలు వైరల్ అయిన విషయం మనకందరికీ తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి గురించి తాజాగా ఆంధ్రప్రదేశ్ హోమ్ మినిస్టర్ vangalapudi anitha గారు స్పందించారట. ఆమె మాట్లాడుతూ సీఎం చంద్రబాబు గారు మరియు డిప్యూటీ సీఎంగా pawan kalyan గారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడిపిస్తూ ఉన్నారు. మా deputy cm pawan kalyan గారు నాకు ఒకటే చెప్పారు, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ అన్యాయం జరిగినా నేను ఎదుర్కొంటానని నేను ఆయనకి చెప్పా. మా డిప్యూటీ సీఎం ఆర్డర్ ఇచ్చారు, ఒక్కొక్కరికి ఖచ్చితంగా తాట తీస్తా అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట అనిత గారు. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలు. ఇదిలా ఉండగా ఆగస్టు 15వ తేదీన స్వాతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించుకోవడానికి వీలుగా చిన్న పంచాయతీలకు 10,000, మేజర్ పంచాయతీలకు 25,000 నిధులు విడుదల చేసినట్లు pawan kalyan గారు పేర్కొన్న విషయం విదితమే.